ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. సో ఈ క్రిస్మస్ ఈ పర్సనాలిటీస్లో అనేక మంది వ్యక్తులు మనకి కనిపిస్తారు. వారిలో ఈ గుణ లక్షణాన్ని మనం చూస్తాం. అందులో ఉదాహరణకి ఈ గొర్రెల కాపర్లు ఏం చేస్తున్నారు? రాత్రి వేళ తమ మందను కాచుకొనుచున్నారు. ఇంకోళ్ళు మందను కాయట్లేదు, వాళ్ళ మందనే కాస్తున్నారు. అయితే అక్కడ రాయబడింది, పొలములో రాత్రి వేళ మందను కాయుచున్నారు. వారి పనిలో ఎక్స్ట్రా మైల్ వెళ్తున్నారు. అఫ్కోర్స్ మనకి ఈ రోజుల్లో వర్క్ నేచర్, మన జాబ్స్ లేకపోతే ఇవన్నీ వేరే లెవెల్కి వెళ్ళిపోయాయి అనుకోండి, మనకి ఇచ్చేదానికంటే ఒక 5-6 రెట్లు ఎక్కువ పిండేస్తారు మన యొక్క మన పని ప్రాంతాల్లో మనకిచ్చే జీతం కంటే చాలా ఎక్కువగా మనతో పని చేయించుకుంటూ ఉంటారు. అది మరి ఒక విషయం. కానీ ఇక్కడ మనం మాట్లాడేది ఏంటంటే ఎక్స్ట్రా మైల్ వెళ్ళడం అనేది వాళ్ళు గంట పని చేయమంటే 2 గంటలు పని చేస్తామని కాదు, అది కాదు దాని అర్థం. మన యొక్క వర్క్ ఎథిక్ అనేది ఈ ఎక్స్ట్రా మైల్ వెళ్ళేటువంటి, మరో మైలు ముందుకు వెళ్ళేటువంటి ఈ విధానం ఏంటంటే పనిలో, మన వ్యాపారంలో, మన యొక్క అనుదిన పనుల్లో మన నిపుణత, శ్రద్ధ, మరి ముఖ్యంగా ఏమంటండి యథార్థత, ఇవి చాలా ముఖ్యమైనవి. మనం ఎంతగా పనిచేసినా ఒకవేళ ఆ యథార్థతతో పని చేయకపోతే, ఒకవేళ శ్రద్ధ కలిగి పని చేయకపోతే, నిపుణతతో పని చేయకపోతే మనం ఎక్స్ట్రా మైల్ వెళ్ళేటువంటి విధానంలో ఉండలేము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి.